Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. వినియోగదారుల గోప్యత, ప్రైవసీ పాలసీ విషయంలో whatsapp మాతృ సంస్థ మెటాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వాట్సాప్కి సంబంధించిన ప్రైవసీ పాలసీపై అసహనం వ్యక్తం చేసింది. భారత్లో కార్యకలాపాలు సాగించాలంటే ఇక్కడి చట్టాలను పాటించాల్సిందే, భారత చట్టాలను అనుసరించాల్సిందే అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఒకవేళ చట్టాలను పాటించకపోతే భారత్ నుంచి వీడి వెళ్ళొచ్చు అని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ హెచ్చరించారు. రెండు వేల ఇరవై ఒకటిలో whatsapp గోప్యతా విధానానికి సంబంధించిన ఓ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. భారత పౌరుల గోప్యతతో ఏ కంపెనీ కూడా ఆటలు ఆడుకోవడాన్ని ఏమాత్రం అనుమతించబోమని సీజీఐ తేల్చి చెప్పారు. మా దేశ గోప్యతతో మీరు ఆడుకోలేరు, మా డేటాకు సంబంధించి ఒక అంకెను పంచుకోవడానికి కూడా మిమ్మల్ని అనుమతించం. ఈ సందేశం మీ వాట్సాప్లో కూడా స్పష్టంగా తెలపాలి అని మెటాకు సీజీఐ తేల్చి చెప్పారు. అలాగే కొన్నిసార్లు మెటా విధానాలను అర్థం చేసుకోవడానికి తాము కూడా ఇబ్బంది పడ్డామని వెల్లడించారు. ఓసారి తనకు ఓ వైద్యుడు వాట్సాప్లో మందుల చీటీ పంపితే దానికి సంబంధించిన ప్రకటనలే ఫోన్లో కనిపించాయన్నారు. ఇక దేశంలోని లక్షలాది మంది పేదలు, నిరక్షరాస్యులు ఈ విధానాలను ఎలా అర్థం చేసుకుంటారని ప్రశ్నించారు. అంతేకాకుండా అప్పీలుదారులందరినీ త్రిసభ్య ధర్మాసనం ముందు తుది విచారణ కోసం జాబితా తయారు చేయాలని, అలాగే నాలుగు వారాల్లోగా కౌంటర్ని కూడా దాఖలు చేయాలని ఆదేశించారు. మరోవైపు ప్రభుత్వ పక్షాన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. తమ వాణిజ్య ప్రయోజనాల కోసం whatsapp వినియోగదారుల డేటాను మెటాతో పంచుకుంటోందని, ఇది అచ్చుదోపిడి కిందికే వస్తుందని వాదించారు. ఇక విచారణ సందర్భంగా మెటా పక్షాన ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. వినియోగదారులకు ఈ సేవల నుంచి వైదొలిగే అవకాశాలు కూడా ఉన్నాయని, అలాగే కోర్టు ప్రస్తావించిన ఆదేశాలు నవంబర్ పదిహేను నాటి ఉత్తర్వుకు సంబంధించినవని పేర్కొన్నారు. ఈ కేసు ఇప్పుడు ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం ముందు విచారణకు రానుంది. ఇక్కడ డేటా గోప్యత మరియు టెక్ కంపెనీల బాధ్యతపై ఒక కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఈ విచారణ వచ్చే సోమవారం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సుప్రీంకోర్టులో జరగనుంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో whatsapp కొత్త ప్రైవసీ పాలసీని తీసుకొచ్చింది. దీని ప్రకారం యూజర్లు whatsapp బిజినెస్ అకౌంట్లతో జరిపే సంభాషణకు సంబంధించిన సమాచారాన్ని ఫేస్బుక్తో పంచుకునేందుకు అనుమతి లభిస్తుంది. కొత్త పాలసీని అంగీకరించని వారి ఖాతాలను రద్దు చేస్తామని హెచ్చరించింది. దీంతో దేశంలో తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించినట్లేనని అభ్యంతరాలు వచ్చాయి. దీంతో కేంద్రం జోక్యం చేసుకుంది. పాలసీ అమలును నిలిపివేయాలని ఆదేశించింది. అంత కాదని ఓవర్ యాక్టింగ్ చేస్తే భారత్తో మీ ఆట కట్టనే విషయాన్ని చెప్పేసింది. ఏదేమైనా ఒకప్పుడు బతిమిలాడే స్థాయి నుంచి ఈరోజు హెచ్చరించే స్థాయికి భారత్ వచ్చింది అంటే నాకైతే మస్తు సంతోషంగా ఉంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political and R Samskruthi, ఇవి మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ వీడియోస్ వైరల్గా మారతాయి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ ఛానల్స్ ఈ రోజు నడుస్తున్నాయి అంటే మీ వల్లే, ఆర్థికంగా మీరు అందించే చేయూత వల్లే. దయచేసి ఆర్థికంగా మీ చేయూతను అలానే అందించండి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.